Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయినా మీకు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఎందుకు పనికి చేస్తాయంటే, తక్షణ అనేది పూత రాలకుండా పక్క కొమ్మలు బాగా పెరిగి గ్రోత్ బాగా వస్తుంది చెట్టు. అలాగే నందక అనేది కాయ సైజుకి షైనింగ్కిన ఏ టు జెడ్ ఏ చెట్టుకైనా ఇవి కొట్టుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తాయి. ఇక ముందుగా అనంతపురం దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ అయితే ఈరోజు అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురానికి యాభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifty thousand box Anantapuram stock. ఇక నాసిక్ టమాటా నాసిక్ టమాటా ధరల గురించి తెలుసుకుంటే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలో యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two fifty rupees first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.